రుద్రాణి రాహుల్ దగ్గరకు వచ్చి, నువ్వు సీఈఓ అయ్యేటట్లుగా నేను చూసుకుంటాను. నీ దగ్గర మంచి క్వాలిటీస్ ఏమీ లేవు. నిన్ను రాజును చేసి నేను శివగామిలాగా అవుదామనుకుంటే నీ దగ్గర ఒక్క గుడ్ క్వాలిటీస్ కూడా లేవు. అన్నీ నేనే చూసుకోవాలి, అన్నీ నేనే చేయాలి అని అంటుంది రుద్రాణి. అప్పుడు రాహుల్, సుభాష్ మావయ్య ఒప్పుకుంటాడా అని అంటాడు. అప్పుడు రుద్రాణి, ఒప్పించే విధంగా నేను చూసుకుంటాను, కానీ నువ్వు సీఈఓగా ఎలా ఉండాలి, ఏ ఏ క్వాలిటీస్ ఉండాలో నువ్వు నేర్చుకో ముందు అని అంటుంది. అప్పుడు రాహుల్, సరే మమ్మీ నేను నేర్చుకుంటాను అని అంటాడు. నేను ఏ పాముని ఎలా కదపాలో ఆ పామునే కదిపి నిన్ను సీఈఓగా చేస్తాను అని అంటుంది రుద్రాణి. రాహుల్, నువ్వు ఏం చేస్తావంటే, నువ్వు నేను ఇంట్లో వాళ్ళని అడిగినప్పుడు నువ్వు కొంచెం బాధపడినట్టు యాక్టింగ్ చెయ్యు అని అంటుంది. సరే మమ్మీ ఎలానైనా అని యాక్టింగ్ చేస్తూ చూపిస్తాడు. అవునరా ఇలానే అనేసి రుద్రాణి రాహుల్ నవ్వుకుంటూ ఉంటారు. సరే మమ్మీ డన్, నేను చేస్తాను ఇలానే అని రాహుల్ రుద్రాణితో చెప్తూ ఉంటాడు.